శ్రీమాత్రే నమః. ఆణిముత్యం. భగవంతుని రక్షణ. మానవునికి భగవంతుని రక్షణ కావాలంటే ఆచరించవలసిన విధి విధానాలు. జాతి పట్టింపులు. ఇప్పుడు జాతి పట్టింపులు ఎక్కువయ్యాయి. జాతి పట్టింపులు చాలా ఎక్కువైపోయాయి. ఇవి మనిషికి తిండి పెట్టవు. జాతి పట్టింపులను వదలండి. పైగా జాతి పట్టింపులు పాటించే వారికి భగవంతుని ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. హృదయం హృదయాన్ని విశాలం చేసుకోండి. సర్వమానవ సమానత్వాన్ని పాటించండి. మీరే మంత్రాలు తంత్రాలు చేయనవసరం లేకుండానే భగవంతుని సహాయం మీ ముందు ఉంటుంది. దైవం పిలిస్తే పలుకుతాడు కూడా. అసలు ఏ మంత్రం పనిచేయాలన్నా ఇది చాలా అవసరం. మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. మీ కులదైవాన్ని పూజించండి. మీ అభిప్రాయాలను ఇతరులపై రుద్దకండి. అన్నిటికన్నా ముఖ్యం మనిషిలో ఉండే అహంకారం. ఆ అహంకారాన్ని వదలండి. ఆ అహంకారాన్ని వదిలితే దైవానికి దగ్గరవుతారు. న్యాయం ఆలోచించండి. న్యాయం ఏది న్యాయం ఏది అన్యాయం మీ మనసుకే అనిపిస్తుంది. ప్రకృతి నుండి ఆవిర్భవించిన ఆహారంపై అందరికీ అధికారం ఉంది. మొత్తం ఆహారం అంతా నాకే దక్కాలనే స్వార్థాన్ని వదలండి. మీరు బ్రతకండి, ఇతరులను కూడా బతకనీయండి. సత్ప్రవర్తన కరువైన కారణంగానే మన జీవితాలు కష్టాల పాలవుతున్నాయి. అది అదే విషయాన్ని మీరు గమనించండి. జీవితం సుఖమయం కావాలంటే కొంత స్వార్థాన్ని వదులుకోవాలి. మొదట్లో కష్టంగానే ఉంటుంది, కానీ భగవంతుని సహాయం మీ ప్రతి బాధ్యతలోనూ ఉంటుంది. అదే సమయంలో ఆ భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. అందువలన మీకు ఆనందం కలుగుతుంది. ఆ భగవంతుని సహాయం మీరు స్వార్థం వదులుకోవటం వలన వచ్చిందన్న విషయం మాత్రము గుర్తుపెట్టుకోండి. ఎక్కువగా దేని గురించి ఆలోచించవద్దు. తొందరపడి ఒక పని వెనువెంటనే అయిపోవాలని జుట్టు పీక్కోనవసరము లేదు. పనులు జరగటానికి కారణం మనం కాదు. మనం ఎంత పిచ్చి గంతులేసినా అవి జరగాల్సిన టైంకే జరుగుతాయి. ఎందుకంటే భగవత్ సంకల్పితాలు. మీ అదృష్టాన్ని మీరు శాసించగలరేమో కానీ ఇతరుల అదృష్టాన్ని కూడా మీరు శాసించాలనుకోవటం మూర్ఖత్వం. ఆ శక్తి కేవలం దైవానికే ఉన్నది. సత్యం పలకండి. అబద్ధం చెప్పినా మీ స్వార్థం కొరకు కాక ఇతరుల సహాయము కొరకు, ఇతరులను రక్షించేందుకు చెప్పిన తప్పు కాదు. నియమాలను వ్యక్తిగతమైన సత్ప్రవర్తనను పెంపొందించేందుకు పెట్టినవి.
నియమాలను ఉల్లంఘించవద్దు. ప్రజా కళ్యాణము కొరకు నియమాన్ని ఉల్లంఘిస్తున్నాను అనకండి. ప్రతిదానికి మంచి చెడ్డలు ఉన్నాయి. ఇవి పాటిస్తే చాలా వరకు మీ జీవితం సుఖమయం అవుతుంది. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. నచ్చితే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి అనే పదాన్ని ఈ రోజుల్లో అందరూ ఎగతాళి చేస్తున్నారు. మంచిని ఎగతాళి చేయకండి. ఆ బ ఈ ఈ సమాజంలో మన పూర్వీకులు పెట్టిన సాంప్రదాయాల ప్రకారం నడిచిన వారు మంచి స్థితిలోనే ఉంటున్నారు. మంచి మార్గాన్ని చూపేదే మన సాంప్రదాయం.